KCR కు notice, Bhupalpally principal sessions court జారీ. మేడిగడ్డ బ్యారేజ్ డ్యామేజ్పై రివిజన్ పిటిషన్ ఎఫెక్ట్. మొత్తంగా ఎనిమిది మందిపై అభియోగం. ఐపీసీలో one twenty B, four twenty, three eight six, four nought six, four nought nine సెక్షన్ల కింద కేసులు. హరీష్ రావు, స్మితా స్మితా సబర్వాల్ పేర్లు సైతం, మెగా ఎల్ఎన్టీ కంపెనీల పేర్లు. వచ్చే నెల ఐదున విచారణకు హాజరుకండి నోటీసుల్లో పేర్కొన్న సెషన్స్ కోర్టు. నాగవెల్లి రాజలింగమూర్తి లీగల్ పోరాటంతో కదలిక. సరే, బాగానే ఉంది. నాగవల్లి రా రాజలింగమూర్తి లీగల్ పోరాటంతో కదలిక వచ్చింది. సెషన్స్ కోర్టు నోటీస్ ఇచ్చింది. ఆ నోటీస్ కాపీ కూడా క్లియర్గా ఇక్కడ కనపడతా ఉంది. కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి ఇచ్చారు, బాగానే ఉంది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే KCR కోర్టుకు పోతాడా లేదంటే అడ్వకేటే పోతాడా, ఇది పాయింట్. ఎందుకంటే పవర్ పర్చేజ్ అగ్రిమెంట్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఇప్పుడు దాకా పోలే, ఆయన సుప్రీంకోర్టు దాకా పోయిండు, ఏకంగా ఆ కమిషన్నే తీసేయాలని పోయిండు. ఇప్పుడు కమిషన్ కొత్తగా ఆయన కమిషన్ ఎవరైతే చైర్మన్ ఉన్నారో ఆ కమిషన్ చైర్మన్ని మార్చారు, ప్రభుత్వం కూడా ఒప్పుకుంది, మార్చింది. ఇప్పుడు దాకా KCR దాని దిక్కు చూడలే. అసలు ఆ కమిషనే పొలిటికల్ వెండెట్టా ఉందని ఆయన ఆరోపిస్తున్నాడు. ఇప్పుడు మేడిగడ్డకు సంబంధించినటువంటి వ్యవహారం అందరికీ తెలిసిందే. సో అసలు పాయింట్ ఏంటంటే కాళేశ్వరంలో అన్ని వేల కోట్ల కుంభకోణం జరిగింది అనేది ఓపెన్ సీక్రెట్. అయితే ఎవరు లబ్ధి పొందారు, ఎవరు రికవరీ చేయాలనేది ఇంపార్టెంట్. ఇక్కడ ఆ రికవరీ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. సో ఇప్పుడు కోర్టులు రెస్పాండ్ అవుతున్నాయి, లేకుంటే కనుక దాని మీద పూర్తి స్థాయిలో చాలామంది రిపోర్ట్లు ఇచ్చారు, కాగ్ కానీ విజిలెన్స్ కానీ ఇవన్నీ ఇస్తున్నారు. కానీ ఇప్పుడు ఈయన కోర్టుకు పోయి అసలు చెప్పే పరిస్థితి ఉంటుంది. అసలు కోర్టుకు పోతాడా KCR? ఆయన ఇప్పటికి కూడా ఇంకా ప్రభుత్వంలోనే ఉన్నాను, నేనే సీఎం, నాకే అధికారం ఉందనే ఒక ఆలోచనలో KCR ఉన్నాడు. ఆయన అసెంబ్లీకి రాడు, అసెంబ్లీలో ప్రజా సమస్యల మీద చర్చలు ఉండవు, ప్రతిపక్ష హోదా ఆయనకు వేస్ట్ అని రేవంత్ రెడ్డి స్వయంగా చెప్తున్నాడు. అది ఆయన కనపడదు, ఆయన బయటికి రాడు, ఫామ్ హౌస్ వదలడు, ఇక కోర్టుకి ఏం పోతాడు? కాబట్టి ఏది చేసినా నడిచింది నా జమానా అంతా కూడా, నన్ను ఎవడేం చేయలేడు అనే ఒక స్థాయిలో ఇప్పటికి కూడా స్టిల్ KCR ఉన్నాడు అనేది అర్థమవుతుంది. సో నోటీసులు ఎవరెవరికి జారీ అయిందంటే KCR మాజీ ముఖ్యమంత్రి, హరీష్ రావు ఇరిగేషన్ మాజీ మంత్రి, Rajat Kumar irrigation special C S, Smita Sabharwal C M O మాజీ సెక్రటరీ, హరిరామ్ ఇరిగేషన్ మాజీ engineering chief, N Sridhar నాటి irrigation chief engineer, Krishna Reddy Megha engineering managing director, Suresh Kumar general manager L and T company. So ఇప్పుడు మేడిగడ్డ బ్యారేజ్ డ్యామేజ్ విషయంలో మాజీ సీఎం KCR కు Bhupalpally principal sessions judge court నోటీసులు జారీ చేసింది. ఆయా ఆయనతో పాటుగా మొత్తం ఎనిమిది మందికి నోటీసులు జారీ అయ్యాయి. అందులో KCR, హరీష్ రావు, రజత్ కుమార్, స్మితా సబర్వాల్, హరిరామ్, శ్రీధర్తో పాటుగా మెగా ఎల్ఎన్టీ కంపెనీ పేర్లు సైతం ఉన్నాయి. వచ్చే నెల ఐదున జరగనున్నటువంటి విచారణకు వీరంతా హాజరు కావాలని నోటీసులో కోర్టు పేర్కొంది. ఒకవైపు కాళేశ్వరం ప్రాజెక్టుపై సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ పినాకి చంద్రఘోష్ నేతృత్వంలో ఎంక్వైరీ కమిషన్ దర్యాప్తు జరుపుతుండగానే భూపాలపల్లి సెషన్స్ కోర్టు నుంచి ఆ, భూపాలపల్లి సెషన్స్ కోర్టు నోటీసులు జారీ కావడం గమనార్హం. ఎనిమిది మందిపై ఐపీసీలో one twenty B, three eighty six, four nought six, four nought nine, four twenty సెక్షన్ల కింద కేసు నమోదైనాయి. మేడిగడ్డ బ్యారేజీలో ఏడవ బ్లాక్లో పిల్లర్ డ్యామేజ్ జరిగినప్పుడు నాగవల్లి రాజలింగమూర్తి పోలీసులకు ఫిర్యాదు చేశారు. KCR, హరీష్ రావు సహా ఎనిమిది మందిని నిందితులుగా చేర్చాలని కోరారు. అప్పటికే కాళేశ్వరం ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఇంజనీర్ ఈ ఘటనపై స్పందించి మేడిగడ్డ ఘటన వెనుక వామపక్ష తీవ్రవాదుల కుట్ర అంటూ ఆరోపించేశారంట. సో చూడాలి ఇది ఎట్లా జరుగుతుందో.